చమురు ఎగుమతులపైన రష్యా నిషేధం విధించింది. చమురు శుద్ధి కేంద్రాలపైన ఉక్రెయిన్ వరుస దాడులతో విరుచుకుపడుతుంది. అయితే ఈ నేపథ్యంలో చమురు కొరత ఏర్పడింది. ఉక్రెయిన్ దాడుల కారణంగా రష్యాలో కొన్ని రోజుల్లో దాదాపు ఐదో వంతు చమురు శుద్ధి సామర్థ్యం పడిపోతుంది. మరి ఈ నేపథ్యంలో అన్ని రకాల ఇంధన ఎగుమతులను కూడా నిలిపివేయాలని రష్యా నిర్ణయించింది. అయితే ఈ నిషేధం ఈ ఏడాది చివరి వరకు కూడా అమల్లో ఉండనుంది రష్యా ఉప ప్రధాని అలెగ్జాండర్ నోవాక్ తెలిపారు. మరి ఈ నిర్ణయం తీసుకుంటున్నట్లు ఆయన చెప్పారు. అయితే ఈ కొరతను తమ వద్ద ఉన్న చమురు నిల్వలు భర్తీ చేస్తాయని పేర్కొన్నారు. రష్యా నుంచి ఎగుమతి అయ్యే పెట్రోల్ పైన మార్చిలో కొంతమేరకు నిషేధం విధించారు. అయితే దాన్ని జూలైలో మళ్ళీ పొడిగించారు. తాజాగా ఆ నిషేధాన్ని మరోసారి పొడిగిస్తున్నట్లు ఆయన ప్రకటించారు. అయితే డీజిల్ ఎగుమతులను కూడా కొంతమేరకు నిషేధం విధించినట్లు వెల్లడించారు. సరఫరా వ్యవస్థలో అంతరాయాల కారణంగా కొన్ని చమురు శుద్ధి కర్మాగారాలను మూసివేయాల్సి వచ్చింది అని రష్యా అధికారులు పేర్కొన్నారు. రష్యా నుంచి ముడి చమురు దిగుమతి తీసుకుంటున్నారన్నటువంటి కారణంతో భారత్ పైన అమెరికా ఇరవై ఐదు శాతం ప్రతీకార సుంకాలు విధించిన సంగతి అందరికీ తెలిసినటువంటి విషయమే కదా. మరి ఈ నేపథ్యంలో ఇరాన్ వెనిజు వెనిజులాలో నుంచి చమురు దిగుమతి చేసుకునేందుకు అనుమతి ఇవ్వాలని భారత్ అమెరికాను కోరినట్లు సమాచారం. అయితే ఉక్రెయిన్తో పోరు వల్ల తనపై అంతర్జాతీయ ఆంక్షలు విధించడంతో రష్యా చమురు ధరలను భారీగా తగ్గించింది. దీంతో భారత్ పెద్ద ఎత్తున రష్యా నుంచి చమురు దిగుమతి చేసుకుంటుంది. చౌకగా వస్తున్నటువంటి చమురుతో భారీగా లబ్ధి పొందుతుంది. మరి ఇరాన్, వెనిజులాలోని కూడా సరఫరాలు కూడా ఆ సరఫరాదారులు సరఫరాదారులు తక్కువ ధరకే చమురు ఆఫర్ చేస్తున్నారు. మరి ఈ క్రమంలో అమెరికా పర్యటనలో ఉన్నటువంటి భారత అధికారులు చమురు దిగుమతుల విషయంలో తమ వైఖరిని ట్రంప్ సర్కారుకు స్పష్టమి స్పష్టం చేసినట్లు బ్లూంబర్గ్ నివేదిక పేర్కొంది. నమస్తే.